అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, జమాల్పూర్ అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నందావళి గ్రహీత అండ్ న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి మండలం ఆలేరు అనే గ్రామంలో ఒక ఇంటి నిర్మాణం చేసుకున్నారు. మనం దీనికి ఆల్ట్రేషన్ అండ్ రెమెడీ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మనం వచ్చిన ఇల్లు. ఇది టాయిలెట్. ఇది తూర్పాగ్నేయం. టోటల్గా క్లోజ్ చేశారు. ఇక్కడ ఆ కంప దగ్గర దాన్ని ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. ఇది నార్త్ ఫేస్ రోడ్డు. ఇది స్మాల్ కిచెన్, బెడ్రూమ్, ఇది హాలు. ఇంటిలో ఇద్దరి అన్నదమ్ములకు భాగ పరిష్కారం భాగంగా వీళ్ళు ఇక్కడ మధ్యలో కిచెన్ పెట్టుకోవాలని ఏర్పాటు చేసుకున్నారు. చాలామంది చేసే తప్పు ఇది. మనం వాస్తుపరంగా ఇక్కడ కాకుండా ఇక్కడ ఈ భాగంలో కిచెన్ రాశాము ఇక్కడ చాక్ పీస్ తోటి. ఇది పశ్చిమ వాయువ్యంలో కిచెన్ పెట్టుకోవాలి. ఈ విండో దగ్గర విండో తీసి ఇక్కడ డోర్ పెట్టుకోవాలి పశ్చిమానికి. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫారం చేసుకొని ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగిందండి. ఇక్కడ ఈ బీరువా ఉన్న కాడ ఇది సౌత్. ఇక్కడ సెల్ఫ్లు కానీ లేకుంటే డోర్ కానీ ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరిగింది. ఈ కుర్చీలు ఉన్న కాడ టాయిలెట్, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకోవాలని తెలిపానండి. ఇది చాలా క్రాసులు ఉంది. ఈ క్రాసులన్నీ ఒకటే లెవెల్ తీసుకొని ఇక్కడ ఈ విధంగా ఇలా కలిసి ఉన్నాయి. ఇదండి, నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, అఖండ యాదివాసు ప్లానర్.